బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని, అటువంటి మహనీయుల ఆశయాలను భావితరాలకు అందించడమే నిజమైన నివాళి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ సమానత్వంతో ఉండాలనే లక్ష్యంతో బడుగు బలహీన వర్గాలతో పాటు స్త్రీలకు కూడా విద్య విషయంలో అత్యంత ప్రాధాన్యతనివ్వడం జరిగిందన్నారు. ప్రజలు తమ పిల్లల్ని ఉన్నత విద్యను చదివించాలని, అప్పుడే అటువంటి మహాత్ముల ఆశయానికి సార్థకత చేకూరుతుందని ప్రభుత్వ అధికారిగా ఆ మేరకు జిల్లా ప్రజలకు, తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నామని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమ అభివృద్ధికి కృషి చేసిన గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అన్నారు. సుమారు ముప్పై సంవత్సరాలు కేంద్ర మంత్రిగాను ఉప ప్రధాన మంత్రిగాను పనిచేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు. బాబు జగ్జీవన్ రామ్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి కుటుంబంలోని పిల్లలను బాగా చదివించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, సాంఘిక సంక్షేమ సాధికారత అధికారి పి సందీప్, సాంఘిక సంక్షేమ వసతి గృహ విద్యార్థినులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము జగజీవన్ రామ్ గారి ఆశయాల మేరకు బలహీన బడుగు వర్గాలకి మరియు స్త్రీలకి వీరందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈక్వాలిటీ అనేది అచీవ్ చేయాలి అంటే ఎడ్యుకేషన్ ఫస్ట్ మనం ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేయాలి. విద్య అనేది అందరికీ ఇవ్వాలి అనేది చెప్పారు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్గా పబ్లిక్కి రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే ప్రతి ఒక్కరిని బాగా చదివించండి. అప్పుడే మనం ఈ జయంతులు జరుపుకుంటూ ఉంటాం, కానీ ఆ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, భావితరాలకి అందించాలి అని అంటే మనము వారు ఏదైతే మనకి దిశానిర్దేశం చేశారో అది మనం భావితరాలకి ఎప్పుడైతే అందిస్తామో అప్పుడే ఈ జయంతులకి సార్థకత వస్తుందని తెలియజేస్తూ మరి ఒకసారి బాబు జగజీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు.